FORETELLMEDIAకి స్వాగతం. ఈరోజు టాస్క్ జరగబోతుంది ఇంట్లో, దాని గురించిన విశేషాలు తెలుసుకుందాం. టాస్క్ వచ్చేటప్పటికి కోడి ముందా గుడ్డు ముందా. ఈ టాస్క్ మనకి చాలాసార్లు జరుగుతూనే వచ్చింది. ఎన్నో అంటే ఎవ్రీ సీజన్లోని ఈ టాస్క్ ఉంటుంది. ఇంకా ఈరోజు జరగబోయేటటువంటి విశేషాల గురించి ముందుగా మాట్లాడుకుందాం. వేకప్ సాంగ్ వచ్చేప్పటికి గుడ్ మార్నింగ్ హైదరాబాద్, ఇది ఒక సింబల్ లాగా ఇవ్వడం జరిగింది, గుడ్ మార్నింగ్ హైదరాబాద్. ఇకపోతే ఈ వీటిల్లో వచ్చేటప్పటికి దాన్ని ఏమంటారు, ఓటింగ్లో వచ్చేప్పటికి సుమన్ శెట్టి ఇప్పుడు ప్రజెంట్ అఫీషియల్ ఓటింగ్లో సుమన్ శెట్టి హయ్యెస్ట్లో ఉన్నాడు. ఆ తర్వాత గుడ్ మార్నింగ్ హైదరాబాద్ అనే దాని ద్వారా ఒక గుడ్ టాస్క్ పెట్టబోతున్నాం అనే హింట్ ఇవ్వడం జరిగింది. దీనికి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అనమాట ఇది. ఇందులో ముందుగా ఏం చేశారంటే 3 బాయిల్డ్ ఎగ్స్ని ఇంట్లోకి పంపించడం జరిగింది. ఈ 3 బాయిల్డ్ ఎగ్స్ని శ్రీజ, రీతు, ప్రియా ఈ ముగ్గురు తినేయడం జరిగింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, అది అడ్వాంటేజా డిసడ్వాంటేజా అనేది మనకి నెక్స్ట్ ఆ గేమ్ తర్వాత తెలుస్తుంది. ఇంకపోతే కెప్టెన్సీ టాస్క్లో ఇప్పటి వరకు 2 టాస్కులు జరిగాయి. మొదటి టాస్క్ వచ్చేటప్పటికి wheel rope task. Wheel rope టాస్క్లో ఇందులో ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఉండింది. ఓనర్స్ విన్ అయ్యారు ఇందుట్లో. ఈ ఫస్ట్ టాస్క్లో ఓనర్స్ విన్ అయ్యారు. దీనికి as punishment for losing the task, మనకి ఈ టాస్క్ ఓడిపోయారు కాబట్టి టెనెంట్స్ వచ్చేటప్పటికి వాళ్ళు నిద్రపోవడానికి వీల్లేదు, అలాగే లైట్స్ తీయడానికి వీల్లేదు. లైట్స్ మిడ్ నైట్ వరకు అలాగే ఉండాలి, నిద్ర కూడా పోకూడదు. ఇంకా పోతే ఈ వీళ్ళకి వచ్చేటప్పటికి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు నిద్రపోవచ్చు, యాజ్ యూజువల్ వాళ్ళు రొటీన్ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. మాస్క్ మన్లో కొంత చేంజ్ కనపడింది. వీళ్ళందరూ వెళ్ళి తినమని అడగడం వల్ల తనూజ కూడా రిక్వెస్ట్ చేయడం, బతిమలాడింది. దాంతో మాస్క్ మెన్ భోజనం చేయడం జరిగింది. బాగా ఆకలేసింది, ముడ్డి మాడితే ఎవడైనా తింటాడు, తిన్నాడు. అలా అని ఇప్పుడు మంచోళ్ళలాగా బిల్డప్ వేయడం స్టార్ట్ చేశాడు. అంటే అర్థమైంది అతనికి, ఇంకా నేను వెళ్ళిపోతానేమో అని. దానికి ఉండడానికి ఏం చేయాలా అనేది ప్యాచ్లు వేసుకుంటున్నాడు అనమాట, ప్యాచ్లు. సరే, ఇంకా పోతే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక అందరితోనూ ఇన్వాల్వ్ అవ్వడం కూడా జరుగుతూ ఉంది. అందరితో మాట్లాడుతున్నాడు, జోక్స్ కూడా వేయటం జరుగుతుంది సుమన్ శెట్టితో. సెకండ్ టాస్క్ వచ్చేప్పటికి ఫోన్ బూత్ టాస్క్ అనమాట. ఈ ఫోన్ బూత్ టాస్క్ ఏంటి అంటే ఫోన్లో నుంచి వాళ్ళు మాట్లాడుతూ ఉండాలి. దీనికి వచ్చేటప్పటికి ఎవరు కూడా సరిగ్గా దాన్ని ఇది చేసుకోలేకపోయారు. ఒకరొకరిని కన్విన్స్ చేసుకోవాలి. ఈ ఫోన్ బూత్లోంచి ఒకరినొకరు కన్విన్స్ చేసుకోవాలి. వీళ్ళు కన్విన్స్ అవ్వగానే చేయంగానే వాళ్ళు ఈజీగా కన్విన్స్ అయిపోవడం వల్ల ఇది ఫోన్ బూత్లో ఎవరికి కూడా మార్క్స్ రాలేదు, అందరూ కూడా 0 అనమాట, ఎవరు విన్ కాలేదు. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా జరిగింది. ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది టాస్క్. అందరూ కూడా గార్డెన్ ఏరియాలోకి వచ్చారు. ఇంకొన్ని నిమిషాల్లో టాస్క్ స్టార్ట్ అయిపోతుంది. So stay tune with FORETELLMEDIA. ముందుగా బిగ్ బాస్ గురించిన విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే please subscribe and like, share.